Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఓన్గా దగ్గరుండి కట్టుకున్న రెండు వందల డెబ్బై ఏడు గజాల విశాలమైన అందమైన జీ ప్లస్ టూ బిల్డింగ్ లాంటి బిల్డింగ్ కావాలి, మాకు అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలి, మేము రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాం అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. మరీ పెద్దగా వేరియేషన్ లేదు కానీ సుమారుగా ఒక కోటి ఎనభై లక్షల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఒక కోటి నలభై ఏడు లక్షల డెబ్బై రెండు వేల రూపాయలకి, అంటే సుమారుగా ఒక కోటి నలభై ఎనిమిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందనమాట. సో ఇది రెంటల్ పరంగా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. సో ఇది మొత్తం రెండు వందల డెబ్బై ఏడు గజాలు కట్టారండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌసు, ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. సో ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్లో రెండు డబుల్ బెడ్రూమ్లు, ఫస్ట్ ఫ్లోర్లో రెండు డబుల్ బెడ్రూమ్లు, ఆ పైన రెండు డబుల్ బెడ్రూమ్లా కట్టారు. రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి మనకి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. సో మనకి ఈ ప్రాపర్టీ అనేది ఇక్కడ ల్యాండ్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే కనుక రెండు వందల డెబ్బై ఏడు గజాల ల్యాండ్ అనేది సుమారుగా ఎనభై లక్షల రూపాయల వరకు వాల్యూ అయితే చేస్తుంది. ఈ బిల్డింగ్ వాల్యుయేషన్ ప్రకారంగా చూసుకుంటే కనుక కనీసం ఒక కోటి ఇరవై లక్షల రూపాయల వరకు వాల్యూ చేసే అవకాశం ఉందండి. మొత్తంగా మనకి ఒక కోటి ఎనభై లక్షల రూపాయల నుంచి రెండు కోట్ల వరకు వాల్యూ చేస్తుంది అనమాట మార్కెట్ వాల్యూ అనేది. ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేయండి మార్కెట్ వాల్యూ అనేది. ఈ ప్రైస్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. మనకి కానీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో ఒక కోటి నలభై ఏడు లక్షల డెబ్బై రెండు వేల రూపాయల బ్యాంక్ ఆక్షన్ రిజర్వ్ ప్రైస్ అంటే ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. సో మనకి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి, మీ లక్ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో వాల్యూ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అది ఒక కోటి నలభై తొమ్మిది లక్షలు కావచ్చు, ఒక కోటి యాభై అయినా కావచ్చు అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో, అమరావతి రాజధాని నుంచి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో, మంగళగిరి మెయిన్ సెంటర్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఉండే నవులూరు దగ్గర ఎర్రబాలెం విలేజ్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మనకి డిలైట్ దాబా, అదేవిధంగా మిశ్రా దాబా హోటల్కి దగ్గరగా ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి KLU యూనివర్సిటీకి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇక్కడ స్టూడెంట్స్ కానీ లేదంటే కనుక ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా ఉండడానికి రెంట్కి ఇవ్వడానికి బాగుంటుంది. లాస్ట్ టైం రెంట్కి ఇచ్చినప్పుడు సుమారుగా డెబ్బై వేల వరకు కూడా రెంట్ కూడా వచ్చిందండి. సో అది కూడా మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకొని ప్రాపర్టీ అనేది మంచిది అనిపిస్తే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.